So ma'am, మరి ఈ యొక్క మేనిఫెస్టేషన్ పత్రీజీ కోణంలో మీరు ఎలా చెప్తారు? ఆయన ఎలా ఆచరింపి చూపించారు మనకి, అది తెలియదు.
అందరికీ నమస్కారం అండి. ఈ మేనిఫెస్టేషన్ పత్రీజీ ఎంత అద్భుతంగా తీసుకెళ్లారంటే, మనం గమనించుకుంటే ఈ 40 సంవత్సరాల నుంచి ఆయన ధ్యానంలోకి వచ్చిన అతి కొద్ది సమయంలోనే ఆయన జాబ్ కూడా రిజైన్ చేయడం జరిగింది. జాబ్ను రిజైన్ చేసిన తర్వాత వచ్చిన మనీ కూడా మనకి తులసీదానం బుక్ రూపంలో ఇచ్చేశారు. అంటే తన దగ్గర మనీ కూడా పెట్టుకుని ఉండలేదు. కానీ తను ఎంత మేనిఫెస్టేషన్ అంటే ఈ వికల్పం లేని సంకల్పం, అక్కడ సమాధానాలు పొందే సమాధి స్థితిలోకి వెళ్ళిపోయారు. ఒక మనని సహ సృష్టికర్తని ఆయన అన్నారు, కానీ ఆయన సృష్టికర్తగా మారిపోయారు. సృష్టికర్తగా మారిపోయారు కాబట్టి ఇంత లక్షలాది మంది ధ్యానులు, శాకాహారులు, అలాగే ఎన్ని పిరమిడ్లు భూమికి సహకరించడానికి వచ్చినాయి, ఎంతోమంది ఈ స్త్రీలైనా సరే ఎన్నో నమ్మక వ్యవస్థల నుంచి, భయాల నుంచి వాళ్ళు బయటికి రావడం జరిగింది. ఈ ధ్యాన సాధన వల్ల దుఃఖం నుంచి బయటకు రావడం జరిగింది, అనారోగ్యాల నుంచి ఆయన ఎంత అద్భుతంగా తీసుకొచ్చారంటే నో డాక్టర్ నో మెడిసిన్. అప్పటి వరకు మనం ఆధారపడే తత్వంలో ఉన్నాం. ఈ అక్కడ నుంచి మనని పూర్తి స్థాయిలో తీసుకెళ్ళడం జరిగింది. నువ్వు నీ లోపలే ఒక డాక్టర్ ఉన్నాడు. ఎందుకంటే ఎప్పుడైతే నువ్వు సాధన చేస్తావో, నువ్వు ప్రాణశక్తిని తీసుకుంటావో, దాని ద్వారా నీకు స్వస్థత పొందుతావని చెప్పి ప్రతి ఒక్క మానవుడికి అప్పటి వరకు మెడిసిన్స్ మీద ఆధారపడే అనారోగ్యంగా ఉన్న వాళ్ళందరికీ కూడా ఒక ఆధారం ఇచ్చినట్టు అయిపోయింది. అట్లాగే మానసిక సమస్యలతో ఉన్న వాళ్ళకి అంటే మీకు ఎన్ని ఆర్థికంగా అవ్వచ్చు, ఎన్నిటి నేను సాధించి చూపిస్తానని చెప్పి ఆయన వరల్డ్ వైడ్గా ప్రచారం చేయడం జరిగింది. జేబులో ఒక్క రూపాయి లేకుండా ఎంత మేనిఫెస్టేషన్ ఎలా చేసుకోగలిగారో చూడండి. అన్నీ సమకూరుతాయి అని మనకి నిరూపించడం జరిగింది. అందు గురించి ప్రతి ఒక్కరూ కూడా సాధనతో అన్నీ సమకూర్చుకోవచ్చు. ఇంత స్థాయి ప్రపంచాన్ని సృష్టించారు, ధ్యాన ప్రపంచాన్ని సృష్టించారు, PSSM మూమెంట్ని సృష్టించారు, అలాగే PMC channel spiritual ఛానల్ని సృష్టించారు. అందు గురించి ప్రతి ఒక్కరూ కూడా సంకల్పం, మేనిఫెస్టేషన్ ఎట్లా సృష్టించాలంటే అసలు ఈ సృష్టి ఎట్లా మొదలైంది తెలుసుకుంటే మనము సృష్టించడము అతి సులభము. ఒక సృష్టికర్త తనని తాను లోతైన స్థితులకు తెలుసుకోవాలని చెప్పి ఈ అనంత సృష్టి మొదలైంది. ఆ ఆలోచనతోనే ఈ అనంత సృష్టి మొదలైనప్పుడు అందులోంచి భాగమై ఉన్న మనము, కానీ మనని మనం ఎట్లా చూసుకుంటున్నాం అంటే నేను మానవుడిని, నాకు శక్తి లేదు, నాకు జ్ఞానం లేదు, నాకు స్థితి లేదు, నాకు సామర్థ్యం లేదు, ఇట్లా అనుకుంటున్న మానవుడిని పత్రిజీ నువ్వే దైవము, you are the co creator అని తీసుకొచ్చారు. సహా సృష్టికర్తవి నువ్వే అని చెప్పి తీసుకొచ్చారు.
Wonderful madam, wonderful. Thank you so much.
Thank you.